మల్కిపురం మండలం ఇరుసుమండ గ్రామంలోని ఓఎన్జిసి డ్రిల్లింగ్ ప్రదేశంలో జరిగిన పేలుడు. ఈ డ్రిల్లింగ్ ప్రదేశాన్ని గతంలో ఓఎన్జిసి అన్వేషించి, ఆ తర్వాత వదిలివేసింది. ఈ డ్రిల్లింగ్ ప్రదేశాన్ని ఓఎన్జిసి సెప్టెంబర్ 2024లో డీప్ ఇండస్ట్రీస్‌కు సబ్ లీజుకు ఇచ్చింది. వనరుల ఉనికిని అన్వేషించడానికి మరియు గ్యాస్ నిల్వలను పరీక్షించడానికి, గతంలోనే డ్రిల్లింగ్ పూర్తయినందున, ప్రత్యేకంగా ఈ రోజు వారు కొంచెం లోతుకు 2.7 కిలోమీటర్లు వెళ్లి పెర్ఫొరేషన్ కార్యాచరణను నిర్వహించారు. దీనిని వర్క్ ఓవర్ రిగ్ అని పిలుస్తారు. భూగర్భ పొరలో సుమారు 30 నుంచి 40 వరకు మిలియన్ టన్నుల నిల్వలు అందుబాటులో ఉన్నాయని అంచనా వేసినట్లు సమాచారం. ప్రస్తుతం, డ్రిల్లింగ్ ప్రదేశాన్ని వేరుచేయబడింది మరియు సంఘటన జరిగిన ప్రాంతం నుండి మంటలు వ్యాపించడానికి ఎటువంటి అవకాశాలు లేవు. ప్రస్తుతం, పేలుడు పరిస్థితి కొనసాగుతోంది మరియు పైప్ లైన్ వ్యవస్థ కూలిపోవాలి లేదా మొత్తం గ్యాస్ రిజర్వాయర్ పీడనం తగ్గాలి. ఓఎన్జిసి యొక్క ప్రాంతీయ సంక్షోభ నిర్వహణ బృందం పరిస్థితిని అంచనా వేస్తోంది మరియు పేలుడును అరికట్టడానికి గల మార్గాలను అన్వేషిస్తోంది.
निकाल सुशांत, गाड़ी निकाल।